జయదేవ్ లక్ష్మితో ఈ విధంగా అంటూ ఉంటాడు. దేవి అని దగ్గర ఉండాల్సిన లాకర్ తాళాలు జాను దగ్గరికి ఎలా వెళ్ళాయో, ఇంట్లో ఉండాల్సిన నెక్లెస్ నగల షాప్కి ఎలా వెళ్ళిందో, ఎవరు దాటిచ్చారో నువ్వు తెలుసుకోవాలి లక్ష్మి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక దొంగచాటుగా దేవి అని వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటుంది. టెన్షన్ పడుతూ మనీషా దగ్గరికి వెళ్ళి, మనీషా, బావగారు అసలు దొంగ ఎవరో కనిపెట్టాలని లక్ష్మికి చెప్పారు, సీసీటీవీ ఫుటేజ్ చూడాలంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తర్వాత లక్ష్మి ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటే ఇక 10, 10:30 టైంలో మనీషా ఇంట్లో నుండి బయటకు వెళ్ళడం ఫుటేజ్లో కనిపిస్తుంది. ఇక దాంతో లక్ష్మి అదే విషయం గురించి 10, 10:30 టైంలో ఇంట్లో నుండి కేవలం మనీషా మాత్రమే బయటకు వెళ్ళింది, అదే టైంలో నెక్లెస్ మిస్ అయింది అని చెప్పి అంటూ ఉంటే అసలు దొంగ మనీషారా అని చెప్పి జయదేవ్ ఆ దొంగతనం చేసింది మనీషానే అని మిత్రకు చెబుతూ ఉంటాడు. దాంతో దొంగచాటుగా వాళ్ళ మాటలు వింటున్న మనీషా దేవి అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.